తర్వాత ఆయిల్ తీసుకోవాలి. Moton Curry అడుగుతున్నాం. ఇలా ఆయిల్లో పూట మనం ఉల్లిగడ్డలు వేసినాం. తర్వాత చూస్తే అల్లం అల్లం పేస్ట్ చూడండి, స్పూను అల్లం వేసినాక ఇలా మంచిగా కలపాలి. ఇట్లా మిర్చి వేయండి, మిర్చి, పుదీనా, కొత్తిమీర, పుదీనా కొత్తిమీర మిక్స్ చేయాలి. బాగా కలిపి ఫ్లేమ్ పెంచి ఇట్లా మంచిగా కలబెట్టుకుంటూ ఉండాలి. కొంచెం లేకుంటే ఇట్లా మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇట్లా మిక్స్ అయినాక కొంచెం దగ్గరికి ఉడికినాక మటన్ వేసుకోవాలి. మటన్ ఆల్రెడీ చెప్పాను కదా, స్టోరేజ్ చేసుకున్న మటన్ మటన్ వేయాలి. మటన్ వేసి చూడండి, మనం ఆల్రెడీ మటన్ చేసుకున్నాం కదా, మటన్ వేసి కలపాలి. ఇప్పుడు మటన్ ఇట్లా కలిసినాక ఇట్లా అయిపోయినాక క్యాప్ పెట్టాలి. క్యాప్ పెట్టి రైస్ కుక్కర్లో ముందుగా ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. కిలో బాస్మతి రైస్కి మూడు గ్లాసులు తీసుకుంటే సరిపోతుంది. మూడు గ్లాసుల వాటర్ తీసుకున్నాము. తర్వాత తీసుకోవాలి. చూడండి, నెయ్యి ఇట్లా మళ్ళీ మిక్స్ చేయండి. తర్వాత రెండు లవంగాలు, బిర్యానీ ఆకు, అవి ఐటమ్స్ మనం వేసేస్తున్నాం. తర్వాత కొత్తిమీర, పుదీనా కలిపేసేసాం. తర్వాత బిర్యానీ మసాలా బాదుషా తీసుకున్నా నేను, చూడండి. దీన్ని కలయబెట్టండి, మిక్స్ చేసి ఇక్కడ తర్వాత రైస్ మనం బాస్మతి రైస్ నానబెట్టినాం కదా, ఇప్పుడు నానబెట్టిన దాన్ని ఇలా మనం ఇట్లా వేసుకుంటూ మెల్లగా చేయాలి. చూడండి, తోని ఇట్లా మెల్లగా ఇట్లా మిక్స్ చేయాలి. బాస్మతి రైస్ కాబట్టి స్లోగా మిక్స్ చేయాలి. అవన్నీ కూడా ఐటమ్స్ అన్నీ కూడా దానికి వచ్చేటట్టు. వెనక చూడండి. తర్వాత ఇప్పుడు క్యాప్ పెట్టి మనం పది నిమిషాలు ఆన్ చేసి పెడదాం. మటన్ దిక్కు చూస్తే ఇట్లా మటన్ ఇట్లా మనకు రావడం జరుగుతుంది. బాయిల్డ్ అవుతుందో లేదో చూడాలి.
తర్వాత కొన్ని వాటర్ ఉండి కొన్ని కొంచెం కారము మళ్ళీ అది వేసి కలపాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇట్లా మనకు ఒక్కోసారి మళ్ళీ కలుపుకోవాలి ఇట్లా మెల్లగా స్లోగా. చూడండి, మసాలా బాగా ఉప్పు అవన్నీ వేసి బాయిల్డ్ అయినాక ఇట్లా వేసేయాలి. లాస్ట్ రెడీ అయినాక చూడండి బాయిల్డ్ అయింది. ఇప్పుడు కొంచెం మనం దీనిలో మటన్ గ్రేవీ వేసి కలిపితే అయిపోతుంది. గ్రేవీ కొంచెం ఆల్మోస్ట్ బిర్యానీ రెడీ. ఇప్పుడు పుదీనా ఇట్లా చేసి ఒక టూ మినిట్స్ అట్లా పెట్టేస్తే Moton Curry కూడా రెడీ. ఫ్రెండ్స్, ఇది ఈరోజు మనకు బిర్యానీ రైస్ కుక్కర్లో రైస్ కుక్కర్లో ఎలా వండడం. Thank you for watching. Like, share, subscribe.